ప్రకటన గ్రంథము 6వ అధ్యాయంలో దేవుని 6 ముద్రల తీర్పులను మనం చూస్తాం. గత వీడియోలో 6వ ముద్ర విప్పినప్పుడు జరుగు సంఘటనలను మనం చూచాం. క్లుప్తంగా ప్రకటన 6:12 నుండి 17 వచనాల్లో పెద్ద భూకంపము, సూర్యుడు నలుపుగా, చంద్రబింబము రక్తవర్ణముగా మారినట్లు చూస్తాం. ఆకాశ నక్షత్రములు నేలరాలుట, ఆకాశము చుట్టబడుట, ప్రతి కొండ ప్రతి ద్వీపము వాటి వాటి స్థానములు తప్పినట్లుగా చూస్తాం. దేవుని యొక్క మరియు గొర్రెపిల్ల ఉగ్రతకు తాళలేని ప్రజలు కొండ గుహలలోనూ బండ సందులలోనూ దాగుకొని పర్వతములకు బండలకు మొరపెట్టుకుంటూ ఉన్నారు. ఏమని? గొర్రెపిల్ల ఉగ్రత నుండి మమ్మను మరుగు చేయమని. ఈ సంఘటనలు గమనిస్తే దేవుని అంతిమ తీర్పుకు ముందు జరిగే విశ్వ మరియు భూ సంబంధమైన అల్లకల్లోల వినాశనకరమైన కాలాన్ని తెలియజేస్తాయి. ఈ వినాశనకర ప్రళయకాల సమయంలో ప్రజలు స్పందిస్తూ ఉన్న తీరును మనము గమనించాలి. ధనికులు, పేదలు, అధిపతులు, దాసులనే భేదం లేకుండా అందరూ గుర్తించిన సత్యమేమంటే ఏర్పడ్డ వినాశనకర పరిస్థితులకు కారణము సింహాసనాధీశుడైన దేవుని గొర్రెపిల్ల యొక్క ఉగ్రత అని, అది గొర్రెపిల్ల ఉగ్రత దినమని. అయితే మనకు ఆశ్చర్యాన్ని గొలిపే విషయమేమంటే ఉగ్రతకు కారణమైన దేవునిని, గొర్రెపిల్లను ఉగ్రత నుండి తప్పించమని వారు వేడుకోవడం లేదు. మరెవరిని వేడుకుంటున్నారు? గమనించండి. ఉగ్రతకు తాళలేక కొండ గుహలలోనూ బండ సందులలోనూ దాగుకొని వాటిని వేడుకుంటున్నారు ఉగ్రత నుండి మరుగు చేయమని. గమనించవలసినది, జీవము గల దేవునిని, ఉగ్రతకు కారణమైన దేవునిని విడిచి జీవము లేని కొండలను బండలను వారు వేడుకుంటూ ఉన్నారు. ఈ విషయమే లూకా 23:30లో చూస్తాం. అప్పుడు మా మీద పడుమని పర్వతములతోనూ మమ్మను కప్పుడని కొండలతోనూ చెప్పసాగుదురు. సృష్టికర్తను విడిచి సృష్టిని పూజించుట ఎప్పుడూ ఉన్న పరిస్థితే. అయితే వారు పూజించే సృష్టములు దేవుని ఉగ్రత నుండి కాపాడలేవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూచారుగా విశ్వ సంబంధమైన అల్లకల్లోలాలు వీటిని తట్టుకొని శ్రమల కాలంలో రక్షింపబడుట అతి కష్టసాధ్యమైన విషయం. కావున రాకడ కొరకు సిద్ధపడదాం. సువార్తను ప్రకటించి అనేకులను రాకడ కొరకు సిద్ధపరుద్దాం. God bless you. Thank you.